నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు ఉగాది శుభాకాంక్షలతో మేము ముందుకు ఒక వీడియోని తీసుకొచ్చాం. మా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వీక్షకులకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు ఉగాది శుభాకాంక్షలతో ఒక బంపర్ ఆఫర్తో ఒక వీడియోని, ఒక కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి గోపాలపురం ఎన్ఆర్ఐ కాలేజీ ఉండేటువంటి ఏరియా అండి ఇది గోపాలపురం. ఈ ఏరియాలో మనకి ఇళ్ళకి దగ్గరగా ఉండి ఊరికి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు మనకు పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ నాలుగు వైపులా రోడ్డుతోటి, అంటే ఒకవైపు విజయవాడ నూజివీడు హైవే రోడ్డు అండి ఇది. ఈ నూజివీడు విజయవాడ హైవే రోడ్డు వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంటుందండి ఇది. సత్తుపల్లి నుండి, కొత్త ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుండి, ఇటు ఏలూరు నుండి, విస్సన్నపేట నుండి, తిరువూరు నుండి, గన్నవరం నుండి, అన్ని చోట్ల నుండి కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ యొక్క హైవే రోడ్డు వంద అడుగుల రోడ్డు అండి ఇది. వంద అడుగుల రోడ్డు ఫేస్తో కలిగినటువంటి ఈ యొక్క సైటు మనకి సుమారుగా తొమ్మిది వందల గజాల సైట్ అండి. ఈ తొమ్మిది వందల గజాల సైట్కి నాలుగు వైపులా రోడ్డు వస్తుందండి. ఇది హైవే రోడ్డు అండి. ఇది వంద అడుగుల highway road, Vijayawada Nuzvid highway road. ఇది దీనికి ఉత్తరంలో ఉన్నటువంటి రోడ్డు అండి. ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి అది. అలాగే దీనికి తూర్పులో కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఉందండి. ఇది ఇది రోడ్డు అండి. ఈ తూర్పులో ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి ఇది. అలాగే దక్షిణంలో కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి ఇది. ఇక్కడ మనకి నాలుగు వైపులా రోడ్డుతోటి ఉన్నటువంటి ఈ సైటు చుట్టూ ఇల్లుండి, అలాగే ఊరికి దగ్గరగా ఉండి, మన కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం అన్నీ ఉన్నటువంటి ఈ సైటు మనకు సుమారుగా తొమ్మిది వందల గజాలండి. ఇది మనకి కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి సైట్ అండి. పెట్రోల్ బంకులకి, అపార్ట్మెంట్లకి, గోడౌన్స్కి, అలాగే కళ్యాణ మండపాలకి, ఇలా అనేక రకాల యూజ్గా ఉన్నటువంటి ఈ సైటు మనకి ఇక్కడ కాలేజీలు ఎక్కువ ఉండటం వల్ల, హైవే ఫేస్ మీద కాలేజీలు ఎక్కువ ఉండటం వల్ల కాలేజీకి పీజీ గెస్ట్ హౌస్గా, అంటే బాయ్స్ హాస్టల్ కింద పెడదామని అది కూడా ట్రై చేసాం. దానికోసం కూడా ఏమైనా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. అలాగే కళ్యాణ మండపానికి కూడా చాలా యూజ్ అవుద్ది. ఎందుకంటే నాలుగు వైపుల రోడ్డు ఉండి, పార్కింగ్ ఉండి, మంచి ప్లేస్ ఉన్నటువంటి ఇది కళ్యాణ మండపానికి కూడా ఉపయోగపడుద్ది. అలాగే గోడౌన్ కూడా ఉపయోగపడుద్ది, కంపెనీస్ కూడా ఉపయోగపడుద్ది, పెట్రోల్ బంక్ కూడా ఉపయోగపడుద్ది. ఇటువంటి సైటు, కమర్షియల్ సైటు ఉగాది సందర్భంగా మీకు మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ సైటు నాలుగు వైపులా రోడ్డుతోటి సుమారుగా తొమ్మిది వందల గజాలు ఉన్నటువంటి ఈ సైటు ఒకవైపు నూజివీడు హైవే రోడ్డు, మూడు వైపులా ఇరవై నాలుగు అడుగుల వెంచర్ల రోడ్లు. ఇది నాలా కన్వర్షన్ కట్టి గజాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సైట్ అండి ఇది. గజాల్లో ఉందండి ఇది. దీని నుండి ఆగిరిపల్లి మూడు కిలోమీటర్లు, ఇక్కడ ఈ సైట్ నుండి గన్నవరం పదిహేను కిలోమీటర్లు, అలాగే ఈ సైట్ నుండి విజయవాడ ఇరవై కిలోమీటర్లు, ఈ సైట్ నుండి విజయవాడ ఇరవై కిలోమీటర్లు, అలాగే రామవరప్పాడు రింగు పదిహేను కిలోమీటర్లు అండి. ఇక్కడ నుండి రామవరప్పాడు రింగ్ రోడ్డుకి పదిహేను కిలోమీటర్ల సర్వీస్ ఉంటుంది. ఇది అన్ని రకాలుగా ఎనీ టైం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అర్ధరాత్రి కూడా మనకి ఎప్పుడు సర్వీస్ నడిచేటువంటి ఈ యొక్క highway road face commercial land. ఇగో ఇక్కడ నుండి అండి, ఇది ఇది రోడ్డు అండి. ఇది ఇది గేట్ దగ్గర ఇది రోడ్డు. ఈ రోడ్డు దగ్గర నుంచి ఇది మనకు రోడ్డు ఫేస్ అండి. అలాగే అదొక రోడ్డు, మరియు తూర్పులో ఇరవై నాలుగు అడుగుల రోడ్డు, ఈ దక్షిణంలో కూడా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది నాలుగు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి గజం పదకొండు వేల రూపాయలండి. గజం పదకొండు వేల రూపాయలు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మంచి ఆఫర్ అండి. ఈ సైటు మంచి రీజనబుల్గా మనకు ఇప్పుడు మంచి మూమెంటు మార్కెట్ ఉన్న టైంలో మనకు పదకొండు వేల రూపాయలకి సేల్గా ఉందండి. ఇది కూడా తక్కువ రోజులండి, ఒక నెల రోజుల్లో ఎవరైనా చేయించుకునే వాళ్ళు ఉంటేనే ఈ ఇదండి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. సుమారుగా తొమ్మిది వందల గజాలండి ఇది. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకసారి సైట్ విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.